మేడం గారు, ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టిన ముఖ్య కారణం ఏంటండి?
అంటే మనం యాక్చువల్గా మిషన్ శక్తి అనేసి చెప్పి ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి ఈ ప్రోగ్రామ్ అన్నది కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ సందర్భంగా మనం ఇచ్చే ఫుడ్ ఓన్లీ ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ తీసుకుంటే కనుక వాళ్ళ రక్త పుష్టి బాగుండి హెల్దీ బేబీని వాళ్ళు డెలివరీ అయ్యి ఫ్రీగా డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. అందరూ కూడా హాస్పిటల్లో డెలివరీ అయితే కనుక మనకు ప్రధానమంత్రి మాతృవందన యోజన స్కీమ్, మనం అందరూ కూడా ఈ స్కీమ్ని మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని రిజిస్టర్ చేసుకుంటే కనుక మీకు ఈ 6,000 అన్నది గవర్నమెంట్ మీ అకౌంట్లో వేస్తుంది. అకౌంట్ నెంబర్ కరెక్ట్గా ఉండాలి, ప్లస్ ఆధార్ కార్డు కూడా అప్డేట్ చేసి సబ్మిట్ చేయాలి. చేస్తే కనుక మీ ఈ స్కీమ్ మీరు ఉపయోగించుకోవచ్చు. ఇది మనకు మిషన్ శక్తి స్కీమ్ కింద ఈరోజు ఈ శ్రీమంతాలు అన్నది మేము కండక్ట్ చేస్తున్నాము. శ్రీమంతాలు మెయిన్ ఏంటంటే మనం ఇచ్చే ఫుడ్ మీరు తీసుకుంటే కనుక మీ హిమోగ్లోబిన్ లెవెల్స్ అన్నది పెరుగుతుంది. దానివల్ల ఎందుకంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువ ఉంటే కనుక బరువు తక్కువ పిల్లలు పుట్టొచ్చు. బరువు తక్కువ పిల్లలు పుడితే కనుక మీరు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఎన్ఆర్సీ తెలుసా మీకు? న్యూట్రిషన్ రీహాబిలిటేషన్ సెంటర్ అనేది చెప్పి మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది. ఎందుకంటే బేబీ 3 kgs పుట్టాలి. ఒకవేళ కేజీ కేజీన్నర పుడితే, మీరు సరైన ఫుడ్ తీసుకోకపోతే కేజీ కేజీన్నర పుడితే మిమ్మల్ని మేము మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళమంటాము. మీరెవరు కూడా ఫ్యామిలీని పిల్లల్ని వదిలి మీరు ఎన్ఆర్సీలో ఉండటానికి ఇష్టపడరు. కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్త తీసుకుంటే మీకు హెల్తీ బేబీ అన్నది పుడతారు. లేదా అనేసి అంటే మీరు 15 రోజులు మళ్ళీ ఎన్ఆర్సీలో ఉండాలి. అక్కడ ఉంటే కనుక మీకు ఫుడ్ అది ఫ్రీగా పెడతారు, ఎందుకంటే బేబీ రికవర్ అయ్యేంత వరకు. కానీ మీ ఫ్యామిలీ ఇబ్బందుల వల్ల మిమ్మల్ని మేము బలవంతంగా రెఫర్ చేయాల్సి వస్తుంది.
కాదు మేడం గారు, మీరు గర్భిణీల కోసం ఇంత సేవ చేస్తున్నారు కదా, మరి మీరు చెప్పినట్టు అవలంబిస్తున్నారు, ఇలా అన్నీ కూడా పాటిస్తున్నారు అంటారా?
ఆల్మోస్ట్ చాలా వరకు మోటివేట్ చేసి ఇప్పుడు అంటే బరువు తక్కువ పిల్లలు చాలా వరకు ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా వరకు తగ్గారు కూడా. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా ఇలా అవేర్నెస్.
అంటే గతంలో అవగాహన లోపం వల్ల కొంతమంది వచ్చేవారు కాదు, ఈ మరణాలు అవి జరుగుతున్నాయి అనేవారు కదా, అందుకే అడుగుతున్నాను అన్నమాట.
ఇప్పుడు లో బర్త్ వెయిట్స్ అన్నది చాలా వరకు తగ్గిపోయింది. ఎక్కడో 1-2 కేసెస్. అది కూడా వాళ్ళకి ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ అన్నది ఫస్ట్ 5 months ఉండటం వల్ల, సరైన ఫుడ్ తీసుకోకపోవటం వల్ల. కాకపోతే అది కూడా మేము చెప్తున్నాం, వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా సరే 1 hour 1 hour 1 అవర్కి ఏదో ఒకటి కడుపులోకి వెళ్ళిపోతే కనుక బేబీ హెల్తీగా ఉంటుంది. ఆ వామిటింగ్ సెన్సేషన్ ఉంది అనేది చెప్పి మానేస్తే కనుక మీరు వీక్ అయిపోతారు, బేబీ కూడా వీక్ అయిపోతారు. ఇది శ్రీమంతం యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. అంతేగాని చీర గాజులు అదే ఏంటి జాకెట్ గాజులు ఇవ్వడానికి అనేది కాదు.
Okay madam, thank you.
Okay.